Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక 3 BHK flat అయితే సేల్కు తీసుకొచ్చామండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం 2nd ఫ్లోర్లోని north east facing అన్నమాట. చూస్తున్నారు కదండి లొకేషన్ అయితే. చుట్టూ కూడా మనకి అన్ని అపార్ట్మెంట్సే. ఇది గ్రూప్ హౌస్లోని ఫ్లాట్ అన్నమాట. ఈ గ్రూప్ హౌస్ ముందు రోడ్ అయితే 40 ఫీట్ రోడ్ అండి. మనకి పార్కింగ్ ఏరియా అన్నమాట. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఉందండి. పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. ఈ ప్లాట్ అయితే మనకి లో కాస్ట్లోనే వస్తుంది. మనకి లిఫ్ట్ అన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మనకి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ అయితే మాత్రం ఈస్ట్ అండి. టోటల్ SFT వచ్చేసి 1500 వస్తుందండి. మనకు ఉత్తరం వైపు కూడా సంధించారు. వాస్తుగా కూడా చాలా బాగుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 1150 దాకా వస్తుందండి. కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి 1500 వరకు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 40 గజాలండి. ప్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది మనకైతే. ఈ ఫ్లాట్కి వచ్చేసి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అలాగే గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు అనమాట. మంచి రన్నింగ్ రోడ్డు అండి. మనకి ఈ రోడ్డు వచ్చేసి మనకి ప్రసాదం పాడు కూడా కనెక్టివిటీ అవుతుందండి ఈ రోడ్డు అయితే మాత్రం. అలాగే మనకి పూజ గది కూడా సపరేట్గా వచ్చిందండి. మనం ప్రస్తుతం అయితే చాలా చోట్ల మనం చూస్తున్నాము, మనకి పూజ గది అనేది సపరేట్ రావట్లేదు. మనకి ఈ ప్లాట్లు అయితే పూజ గది కూడా సపరేట్గా వచ్చిందండి. మనకి ఓపెన్ కిచెన్ అన్నమాట. ప్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి మాస్టర్ బెడ్రూము అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అండి. మనకి గెస్ట్ రూమ్కి అయితే మాత్రం కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదండి, మనకి టోటల్గా అయితే 8 flats అండి. మనకి ఫ్లోర్కి అయితే 2 వస్తాయి అన్నమాట. ఇంకా మనకి ఫైనల్ ప్లాట్ అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్ని flats కూడా అయిపోయినాయండి. మనకి 2nd ఫ్లోర్లో ఇప్పుడు మీకు చూపించే ప్లాట్ ఒకటి మాత్రమే ఉందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ ఏరియా ప్రజెంట్ అయితే బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అనమాట. మురళీ నగర్ మనకి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. అలాగే ఈ ప్లాట్కి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ప్లాట్ కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా వస్తుందండి. వీలైతే వుడ్ వర్క్ అయితే ఎవరు కావాలనుకుంటే మనం చేయించుకోవాలండి. ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం 54 లక్షలుగా చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదండి, మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి మీకు నచ్చితే కనుక. ఈ ప్లాట్ కాడ నుంచి బల్లెంవారి వీధి వచ్చేసి మనకి జస్ట్ ఒక 300 మీటర్స్ అనమాట. అంటే వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది గెస్ట్ రూమ్ అండి. మనకి ఈ రూమ్ కీ అనేది లేకపోవడం వల్ల మేము లోపలైతే వీడియో తీయలేకపోయాము.